హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ తీగ పేరు పులి అడుగు తీగ అంటారు. ఇది పెద్ద పెద్ద అడవి ప్రాంతాలలో, అరణ్య ప్రాంతాలలో మాత్రమే దొరుకుతుంది. ఇది ఇలాంటి అడవి పెద్దగా ఎలాగ ఉంటుంది చూడండి ఒకసారి. అడవి పెద్ద అడవిలోకి వచ్చాము ఇక్కడ. ఇది పులి అడుగు తీగ, తీగ జాతిది. ఇది కొన్ని ప్రాంతాల వారు, కొన్ని జిల్లాల వారు దీన్ని పులి అడుగుగా పిలుస్తూ ఉంటారు. ఇది ఎన్ని ఆకులు ఉందంటే 7 ఆకులు ఉంది. 1, 2, 3, 4, 5, 6, 7 ఆకులు. 1, 2, 3, 4, 5, 6, 7 ఉన్నాయి. ఇది పులి అడుగు తీగ అంటారు. దీని కాయలు ఇట్లుంటాయి, సేమ్ పులి బూరు లాగా. ఇగో బూరు ఎలాగుంటుందో, పులి బూరు బూరు ఎలాగుంటుందో అలాగ ఉంటుంది. ఎలాగుంటుంది చూడండి కాయ. అది పూత ఇట్లా ఉంటుంది. పూత తెలుపు రంగు పూత ఎలాగుంటుంది. ఇదిగో ఇక్కడ పూత తెల్లగా అట్లుంటుంది. ఇది పులి అడుగు అంటూ ఉంటారు. అంత బూరు బూరు ఉంటుంది. నువ్వు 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 లెక్క బూరు బూరు లెక్క ఉంటుంది. చూడండి, ఇది పులి అడుగుగా పిలుస్తూ ఉంటారు.